Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay-27 అండి. ఇంకా మనకి ఈరోజు కాకుండా ఇంకా 3 డేస్ ఉన్నాయి కార్తీక మాసం కంప్లీట్ అయిపోతుంది. ఇంత తొందరగా కంప్లీట్ అయిపోయిందని అనిపించింది మాట కార్తీక మాసం అంతా కూడా. సో ఈరోజు నేను ఎలా పోస్ట్ చేసుకుంటాను ఏంటి అన్నది చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మీకు తెలుసు కదా, నేను అన్నీ రెడీ చేసుకుని దేవుడి దగ్గర తులసి చెట్టు దగ్గర ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకుని తర్వాత దేవుడికి పూజ చేసుకుని తర్వాత అలానే కార్తీక మహాపురాణం పారాయణ చేసి హారతి పూజను కంప్లీట్ చేస్తాను. సో డైలీ ఇదే ప్రొసీజర్ నేను ఫాలో అవుతానని ఇలాగే చేసిన పూజ. మీ ఇంట్లో మీరు ఎలా చేసినా కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ మన వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం అయితే దేవుడి గదిలోకి వెళ్ళిపోయి అన్నీ సర్దేసుకుందాం పదండి. సో మనకి దేవుడి గదిలోకి వచ్చామని అక్కడ అన్ని పువ్వులు దీపాలు అవన్నీ కూడా చేంజ్ చేసి అన్ని సెట్ చేసేసుకున్నాము ఇక్కడ, అలాగే తులసమ్మ దగ్గర కూడా. సో ఇప్పుడైతే మన దేవుడి గది అంతా కూడా రెడీ చేసేసుకొని అప్పుడు పూజ చేసుకున్నాం. ఫస్ట్ తులసమ్మ దగ్గర చేసుకున్న తర్వాత ఇంట్లో వచ్చి పూజ చేసుకున్నాం, ఓకేనా. ఇప్పుడైతే అన్ని రెడీ చేసేసుకున్నాను, సర్దేసుకున్నాను నీట్గా. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ కూడా నీట్గా అన్నీ సర్దేసుకున్నాను, పువ్వులు దీపం అవన్నీ కూడా. అలాగే ఇప్పుడు మనం తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి తులసమ్మ దగ్గర కూడా అన్నీ సర్దేసుకుని మంచిగా పూజ చేసేద్దాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, తులసమ్మ దగ్గర కూడా అన్నీ సర్దేసుకున్నాను నీట్గా. ఇప్పుడైతే మనం పూజ అయితే చేసేసుకున్నాం. ఫ్రెండ్స్ పూజ అయితే చేసేసుకున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్ ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్ పూజ చేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కార్తీక మహాపురాణం పారాయణం చేద్దాము. ఈరోజు 27వ రోజు కదా, సో 27వ రోజు పారాయణం అనేది స్టార్ట్ చేద్దాము. సో ఇది చదివేసుకున్నాక దేవుడికి హారతి చేసి మన పూజ అనేది కంప్లీట్ చేసేసుకుందాం, సరేనా. ఇప్పుడైతే 27వ రోజు పారాయణం అనేది మొదలు పెడతాను. ఫ్రెండ్స్ 27వ రోజు బహుళ ద్వాదశి రోజు పారాయణం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదండి ఈరోజు పూజ. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నా కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.